Welcome to Ramoj TV.
అరని శ్రీనివాసులుకి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించాలి. పూల పాండురంగయ్య. అనంతపురం నగరంలోని బలిజ సేన కార్యాలయంలో బలిజ సేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాడ్ కృష్ణప్రసాద్ ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా ఉమ్మడి బలిజ సేన అధ్యక్షులు పూల పాండురంగయ్య పాత్రికేయులతో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్త మంత్రివర్గంలో అత్యంత వెనుకబడిన రాయలసీమ 8 జిల్లాల నుండి ఎక్కువ మందికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని, ముఖ్యంగా వాటిలో ఆరణి శ్రీనివాసులకి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించాలని బలిజసేన పాండురంగయ్య కోరారు.
నా పేరు పూల పాండురంగయ్య. నేను అనంతపురం ఉమ్మడి జిల్లా బలిజసేన అధ్యక్షుడిని. ఎన్డీఏ కూటమి గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలందరికీ నా ధన్యవాదములు. నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా శుభాకాంక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రజలు ఎంతో విశ్వాసం కల్పించినందుకు ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ, బలిజలకి తిరుపతిలో బలిజ జనసేన తరఫున ఒక టికెట్ ఇచ్చినందుకు బలిజలు ఏకతాటి మీద వేసి గెలిపించి ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించారు. గెలిపించినందుకు తిరుపతి ప్రజలందరికీ నా నమస్కారములు, ధన్యవాదాలు తెలుపుతూ, బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కట్ కృష్ణప్రసాద్ గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో బలిజలందరూ తోడ్పాటుగా ఉండి ఆర్ని శ్రీనివాసులు గారికి ఘన విజయం సాధించారు. ఆయనకు జరగబోయే మంత్రివర్గంలో చోటు కల్పించాలని మేము రాష్ట్ర బలిజసేన ఆధ్వర్యంలో అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు పూల పాండురంగ గారు విజ్ఞప్తి చేస్తున్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి నా నమస్కారము. ప్రజలు ప్రతి ఒక్కరు ఓటు వేయించి గెలిపించిన వల్ల ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనాలు మీకు. తిరుపతిలో ఆర్ని శ్రీనివాసులకి గెలిచినందుకు ముందుగా శుభాకాంక్షలు.
గారికి
అతనికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా మేము తెలియజేస్తున్నాము.
ఎన్డీఏ కూటమి.
ఎన్డీఏ కూటమిలో మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గెలిచినందుకు గాను ధన్యవాదములు. ప్రజలందరికీ ఓటేసి గెలిపించినందుకు ధన్యవాదములు. ఇట్లా తిరుపతిలో మాకు బలిజలకు చోటు ఇచ్చినందుకు గాను ఆయన్ని మంత్రి పదవిలో చేర్చవలసిందిగా, ముఖ్య స్థానంలో చేర్చి ప్రజలందరికీ న్యాయం చేయవలసిందిగా ప్రార్థన.